పిడుగు నిత్య శ్రీహిత వచ్చింది. ముందు రౌండ్లో భక్త ప్రహ్లాద. ఇప్పుడు మనకి ఇంతకుముందు రమాప్రభ గారు చెప్పారే హనుమంతుడు పుట్టగానే బంతి కోసం పరిగెత్తాడని, అలాంటి చిన్న హనుమంతుడు. రెడీగా ఉన్నారా? కాంపిటీషన్ చాలా టఫ్గా ఉంది. ఓకే, డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది. సో గుర్తుపెట్టుకుని పర్ఫామ్ చేయాలి బాగా. ఓకేనా? ఏ కీర్తన సెలెక్ట్ చేసుకున్నారు మీరు?
16 వన్నెల.
సిద్ధంగా ఉన్నావా? Okay, right. ఏ రాగం?
వరాళి. వరాళి.
వరాళి రాగం. సరే, బాగా గట్టిగా పాడాలి, ఓకేనా? All the best.
16 వన్నెల బంగారు కాంతుల తొడ, 16 వన్నెల బంగారు కాంతుల తొడ, పొదలిన కలసాపుర హనుమంతుడు. 16 వన్నెల బంగారు కాంతుల తొడ, పొదలిన కలసాపుర హనుమంతుడు. 16 వన్నెల బంగారు కాంతుల తొడ, పొదలిన కలసాపుర హనుమంతుడు. పొదలిన కలసాపుర హనుమంతుడు. పొదలిన కలసాపుర హనుమంతుడు. ఎడమ చేత బట్టె ఇదిగో పండ్ల గొల, ఎడమ చేత బట్టె ఇదిగో పండ్ల గొల, కుడి చేత రాకాసి గుంపుల గోటె, ఎడమ చేత బట్టె ఇదిగో పండ్ల గొల, కుడి చేత రాకాసి గుంపుల గోటె, తొడివాడ నూరు పూలతో తూరుపు మొగమైనాడు, తొడివాడ నూరు పూలతో తూరుపు మొగమైనాడు, పొడవైన కలసాపుర హనుమంతుడు. తొడివాడ నూరు పూలతో తూరుపు మొగమైనాడు, పొడవైన కలసాపుర హనుమంతుడు. 16 వన్నెల బంగారు కాంతుల తొడ 16 వన్నెల బంగారు కాంతుల తొడ పొదలిన కలసాపుర హనుమంతుడు. 16 వన్నెల బంగారు కాంతుల తొడ పొదలిన కలసాపుర హనుమంతుడు. పొదలిన కలసాపుర హనుమంతుడు. గట్టి దివ్యాంబరముతో కవచ కుండలాలతో, గట్టి దివ్యాంబరముతో కవచ కుండలాలతో పట్టపు శ్రీ వెంకటేశు వంటు తానాయ. గట్టి దివ్యాంబరముతో కవచ కుండలాలతో పట్టపు శ్రీ వెంకటేశు వంటు తానాయ. అటే వాయువుకును అంజని దేవికిని, అటే వాయువుకును అంజని దేవికిని పుట్టినాడు కలసాపుర హనుమంతుడు. అటే వాయువుకును అంజని దేవికిని పుట్టినాడు కలసాపుర హనుమంతుడు. 16 వన్నెల బంగారు కాంతుల తొడ, 16 వన్నెల బంగారు కాంతుల తొడ పొదలిన కలసాపుర హనుమంతుడు. 16 వన్నెల బంగారు కాంతుల తొడ పొదలిన కలసాపుర హనుమంతుడు. పొదలిన కలసాపుర హనుమంతుడు. పొదలిన కలసాపుర హనుమంతుడు. హనుమంతుడు, హనుమంతుడు, హనుమంతుడు.
నిత్య శ్రీహిత, బాగా కష్టపడ్డావా? కదా, చిట్టి హనుమంతుడు బాగా కష్టపడ్డాడు. సరే, జడ్జెస్ ఏమనుకుంటున్నారో తెలుసుకుందామా? Okay right. Vidyabharati గారు,
కష్టమైన కీర్తన మళ్ళీ ఇది కూడాను. రాగం అలాంటిది. తర్వాత ఇది చాలా ఒదుగుతో చేశారు. అసలు మామూలుగా అయితే చాలా స్లోగా, చాలా కంపోజ్డ్‌గా ఉంటుంది ఇది. పదియారు వన్నెల బంగారు కాంతులతో అలా ఉంటుంది. అంత స్లోగా ఉంటుంది. దాన్ని మీరు బృందంగా పాడడం అనేది ఒక ఛాలెంజ్ అనే చెప్పాలి. తర్వాత తోడ అనేది, కాంతుల తోడ అనేది అది ఆ తో దీర్ఘం లేకపోతే తొడైపోతుంది కదా! అది ఒకటి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వస్తుందనుకుంటాను. కాంతుల బంగారు మీరే ఎలా పాడారు? పదియా ఆ! బంగారు కాంతుల తోడ అనంటే కంఫర్టబుల్‌గా ఉందిగా. కాంతుల అక్కడ గమకం పెట్టే బదులు కాంతుల తోడ అంటే అప్పుడు అర్థవంతంగా ఉంటుంది. ఓకేనా? అదర్‌వైజ్ బావుంది.
Right, thank you Vidyabharati గారు. రమాప్రభ గారు, మీకు ఎలా అనిపించింది?
చక్కగా పాడారు. ఈ సంకీర్తనని బాలకృష్ణ ప్రసాద్ గారు వరాళ్ళలో చేశారు. త్యాగరాజ స్వామి వారి ఘనరాగ పంచరత్నాల్లో నాటలో జగదానందకారక అందరూ పాడేస్తారు. దుడుకు గల కొంచెం ఇంకొన్ని రోజులు సంగీతం నేర్చుకున్న వాళ్ళు పాడగలుగుతారు. సాధించనే అందరూ పాడేస్తారు. ఎందరో మహానుభావులు సంగీతం నేర్చుకోకపోయినా పాడేస్తారు విని. కానీ కనకన రుచిరా అనేటువంటి వరాళి పంచరత్న కీర్తన మాత్రం పంచరత్న కృతి. అందరూ ఘనరాగ పంచరత్నాన్ని ఎవ్వరు చాలామంది పాడలేరు. ఎందుకంటే వరాళి పాడితే గురు శిష్య సంబంధం తెగిపోతుంది, అలాంటి రూమర్స్ మధ్యలో పెట్టారు. కానీ అది అసలైన కారణం కాదు. వరాళి అనేది చాలా కష్టతరమైనటువంటి రాగం. ఆ గాంధారం కానీ దాని నుంచి రీదా అది రావడం చాలా రోజులు సంగీతంలో ప్రయాణం చేస్తే తప్ప పాడలేరు అన్నది ఒక నిర్వివాదాంశం. దాన్ని పిల్లలు చిన్న చిన్న బుడతలు అక్కడ దాన్ని ఆ గాంధారాన్ని ఎలా మ్యాక్సిమం ట్రై చేసి చాలా బాగా, అంటే నేర్చుకుంటే వయసుకి ఎల్లలేవు, సంగీతం ఎప్పుడైనా ఎలానా వస్తుంది అని ఈ అన్నమాచార్య సంకీర్తన ద్వారా వాళ్ళు సుగమం చేసుకున్నారని అనిపిస్తుంది. అలాగే మనం ఇందాక నుంచి మాట్లాడుతున్నటువంటి 16 16 అని 16 అని షోడశ కళా పరిపూర్ణుడు అనేటువంటి సంగతిని, ఆ కాన్సెప్ట్ని ఇక్కడ హనుమంతుడికి అన్నమాచార్యులు వారు తీసుకురావడం జరిగింది. హనుమత్ సంకీర్తనల్లో ఉగ్ర హనుమంతుడు, కాంత హనుమంతుడు, కలసాపుర హనుమంతుడు, గురు హనుమంతుడు, పెను హనుమంతుడు, జయ హనుమంతుడు, ఇలా దిట్ట హనుమంతుడు, ఇలా ఒక 20-30 రకాల హనుమంతుణ్ణి సంబోధించారు అన్నమాచార్యులు వారు.
Right,
All the very very best.
thank you Ramaprabha గారు, thank you Vidyabharati గారు. మరి మనం ఫైనల్కి వెళ్ళామో లేదో తెలుసుకోవాలంటే చివరి వరకు వెయిట్ చేయాల్సిందే. ఓకేనా Nithyasrihitha? Be active. Okay, all the.